చెట్టు సారవంతంగా ఉన్న భూమిలో మొలుస్తుంది. మొలిచిన చెట్టు అలా ఎదుగుతూనే పోతూ ఉంటుంది పై పైకి. పళ్ళు కాశాకే తలంచుకుంటుంది. అంటే ఎప్పుడైతే ఫలవంతమైనటువంటి స్థితికి వస్తామో అహంకార త్యాగం చేసి తల వంచుకొని పెద్దల ఎడల గౌరవంగా ఉండాలి అని చెప్పడానికి చెట్టును చూసినప్పుడల్లా గుర్తు తెచ్చుకుంటాం. అలాంటి వినయ సంపన్నుడైన భరత్ శర్మ గారి పుస్తకావిష్కరణ వాళ్ళ గురువుగారి సమక్షంలో జరగడం విశేషం. నానమ్మ గారు దాన్ని ఆవిష్కరించడం అన్నది మరీ విశేషం.
రావడము, నేను ఈ విధంగా సత్కరించబడటము చాలా సంతోషంగా ఉంది. ఒక చిన్న పని మన ఇంట్లో చేయాలంటే కూడా ఎన్నో రోజులు కష్టపడితే కానీ ఆ పని పూర్తి కాదు. అటువంటిది ఇంత పెద్ద కార్యక్రమాన్ని వీళ్ళు సాధించి మంచిగా చేస్తున్నారు, అందరినీ మెప్పిస్తున్నారు అంటే చాలా గర్వకారణంగా ఉంది. మనసారా తోపిల్ల బాలసుబ్రహ్మణ్యం గారిని, వారి బృందాన్ని నేను చాలా పొగుడుతూ ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఎందుకంటే వయసులో నాకంటే అందరూ చిన్నవాళ్ళు, నాకు ఎనభై రెండేళ్ళు కాబట్టి నేను వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మెండుగా చేయాలని.
రచయిత ఏకవాక్య సమాధానము. మెమెంటో ఇచ్చారా? అయ్యా భరత్, నువ్వు చెప్పు నాన్న.
పితరౌ వందే జగత పితరౌ వందే శ్రీ గురుభ్యో నమః. చాలా ధన్యవాదాలండి. ఈ శుభ సందర్భంలో శ్రీ కపిలేశ్వర శతకం మన తిరుపతిలో తెలిసే ఉంటుంది. కపిల తీర్థం అనేది బాగా ప్రసిద్ధమైనటువంటిది. ఆ కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామి వెలసి ఉన్నాడు. ఆయన మీద ఒక్క శతకం కానీ కావ్యం కానీ లేకపోవడం అనేది విచిత్రంగా అనిపించి ఆ స్వామి మీద తప్పకుండా ఒక శతక పుష్పాన్ని ఆయనకు సమర్పించుకోవాలని చేసినటువంటి ప్రయత్నం ఇది. గురువులు ఆశీస్సులతో, గురువుల ఆశీస్సులతో, మా తల్లిదండ్రుల యొక్క దీవెనలు, మా నాన్నమ్మ గారి ముఖ్యంగా వారి ప్రోత్సాహంతో, వారి యొక్క దీవెనలతో ఈ శతకం చేశానండి. తర్వాత.